అర్జున, ఎవరైనా ఏదైనా ఇస్తే నేను తీసుకుంటాను అయ్యా. ఆకిస్తే ఆకు తీసుకుంటాను, నీళ్ళు ఇస్తే నీళ్లు తాగుతాను, పండిస్తే పండు పుచ్చుకుంటాను. అర్జున, నాకు నువ్వు పండు ఇచ్చావనుకో పండు తీసుకుంటాను, నీళ్లు ఇచ్చావనుకో నీళ్లు కూడా తీసుకుంటాను, ఒకరు ఒట్టి ఆకులే ఇస్తావనుకో ఆకులు కూడా తీసుకుంటాను. ఎప్పుడు నువ్వు ప్రేమతోటి ఇస్తే, నువ్వు భక్తితోటి ఇస్తే తీసుకుంటాను అర్జున. నువ్వు కనుక భక్తితోటిస్తే, ప్రేమతోటిస్తే, ఈశ్వరుడి పట్ల సజీవమైన విశ్వాసంతో ఇస్తే నువ్వు పండు ఇవ్వక్కర్లేదు, నీళ్ళు ఇవ్వక్కర్లేదు, ఒట్టి ఆకైనా ప్రేమతోటిస్తే నేను స్వీకరిస్తాను. ఇప్పుడు పండు ఇవ్వటం కష్టమైనా ఆకే ఇవ్వచ్చు కదా, ఆకైనా నేను ప్రేమతో స్వీకరిస్తాను ఈ హృదయంలో. కనుక లవ్ is God. దేవుడంటే ప్రేమ, దేవుడంటే శాంతి, దేవుడంటే సుఖం, దేవుడంటే ఉండటం. దేవుడు ఎక్కడున్నాడు? అంతటా ఉన్నాడు. నువ్వు నీవు దేహంతో, నువ్వు ఒక దేహంతో తాదాత్మ్యం పొందుతున్నావు కాబట్టి ఈ దేహ భావన, ఈ దేహం దేహం తాలూకు తలంపు, ఈ దేహమే నేను అనుకున్న తలంపు నువ్వు అనుకుంటున్నావు కాబట్టి నీ అస్తిత్వాన్ని ఈ దేహానికి, ఈ శవానికే పరిమితం చేసుకుంటున్నావు కాబట్టి ఈ దేహ భావన, దేహమే నేననే భావన, దేహమే నేననే తలంపు ఉంది కాబట్టి ఈ దేహం నిజం, లోకం నిజం, ఎక్కడో దేవుడు ఉన్నాడు అనుకుంటున్నావు. అంతర్యాముగా ఉన్న దేవుణ్ణి నువ్వు తెలుసుకోలేకపోతున్నావు, ఎక్కడో దేవుడు ఉన్నాడు అనుకుంటున్నావు. ఇటువంటి వేరు భావన, భేద భావన నీకెందుకు వస్తుందంటే దేహాభిమానంలోంచి వస్తుంది. అందులోంచి నీ విడుదల పొందితేనే కానీ నిర్వాణ సుఖాన్ని పొందలేవు.